Hi students, welcome back to my channel. మరి వీడియోలో ప్రతి స్టూడెంట్స్ తప్పక రాయవలసిన టాప్ ఇంజనీరింగ్ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ గురించి తెలుసుకుందాం. మరి ప్రతి ఒక్కరు మనకి లైఫ్ అంటే వన్ ఇయర్ వేస్ట్ కాకూడదు అంటే ప్రతి ఒక్క మరి కొన్ని ఎంట్రన్స్ ఎగ్జామినేషన్లు అయితే రాయాలి. మరి ఆ టాప్ మరి here the list of top engineering entrance examination can we take. JEE Main already మన స్టూడెంట్స్ అందరు రాస్తున్నారు, ఇబ్బంది లేదు. jeeadvance దీన్ని బట్టి ఇది పాస్ అయితే దీనిలోకి రావటం జరుగుతుంది. ఈ రెండు తప్పితే బియాండ్ jee BITSAT అనేది already Birla Institute of టెక్నాలజీని conduct the exam for admission to campus Pilani, Goa, Hyderabad and Goa క్యాంపస్లు కూడా ఉన్నాయి. దీనిలో కూడా ఉంది, దీనిలో కూడా మీరు రాయొచ్చు స్టూడెంట్స్. కామ్డీకి ఇది ప్రతి ఒక్కళ్ళు మరి కర్ణాటకలో ఉంది. Consortium of Medical Engineering and Dental College of Karnataka. This exam is open to candidate from all over India for admission into engineering colleges in Karnataka, including top institutions in Bengaluru known as vibrant tech scene అనమాట. ఇది బెంగళూరు, ఆల్ ఓవర్ ఇండియాలో మీరు రాసుకోవచ్చు ఎవరైతే మరి ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు. అదేవిధంగా మరి ఏ త్రిబుల్ ఇది Amrita Engineering Entrance Exam conducted by the Amrita Vishwavidyapeetham. ఇది ఈ నెల జనవరి 25వ తారీఖుకి మనకి లాస్ట్ డేట్ అప్లై చేసుకోవడానికి. For admission into the campus, the top premiers in AEEE and JEE can expect good scholarship. అంటే jee వచ్చిన వాళ్ళకి స్కాలర్షిప్ ఇస్తారు. మరి ఫీజు రియంబర్స్మెంట్ కూడా ఉంటుంది, తక్కువ ఫీజు అయితే తీసుకుంటారు. మరి అదేవిధంగా చూసినట్టయితే మరి విట్ అనేది మనం వీడియో కూడా చేయడం జరిగింది. VIT Vellore Institute of Engineering entrance conducted for admission to the VIT Vellore, other VIT campus. The exam offers entry to range of engineering branches with merit based scholarship for top performers. వీటిల్లో ఏంటంటే మరి ముఖ్యంగా చూసినట్టయితే మీరు ఎగ్జామినేషన్ రాస్తే చాలు మీకు సీట్ వచ్చేస్తుంది. కాకపోతే ఫీజెస్ మాత్రం కొద్దిగా హెవీగా ఉండి అది గుర్తుపెట్టుకోండి. ఫీజెస్ సార్ చెప్పాడని మరి మన వీడియో చేసేవన్నీ ఆ ఎగ్జామినేషన్ రాస్తే సీట్ అయితే గ్యారంటీ. వీటిలో మీకు గ్యారంటీ, ఏ త్రిబుల్ ఈలో కూడా seat guarantee, but we have to pay the fees highest అనమాట. మరి ఎగ్జామినేషను వచ్చిన వాళ్ళకి కొంచెం ఫీజెస్ ఎక్కువగా ఉంటాయి. సపోజ్ మీకు మంచి ర్యాంక్ వచ్చిందనుకో తక్కువ ఫీజు వచ్చింది, ఎక్కువ ర్యాంక్ వచ్చిన వాళ్ళకి ఎక్కువ ఫీజు ఉండటం జరుగుతుంది. ఇది మరి అదేవిధంగా చూసినట్టయితే మరి ఏడోది SRM JEE, SRM conducted by SRM Institute Science and Technology for admission to the BTech program. ఇది ఎస్ఆర్ఎం క్యాంపస్, మరి చెన్నై క్యాంపస్ ఉంది, అదేవిధంగా అమరావతి క్యాంపస్ ఉండటం జరిగింది. మరి అదేవిధంగా కోయంబత్తూర్ క్యాంపస్, డిఫరెంట్ క్యాంపస్లు, మరి ఢిల్లీ, నోయిడా క్యాంపస్లు కూడా ఉన్నాయి.
Flexibility and strong placement. And ఇది మణిపాల్ కూడా మంచిది. ఇది బెంగళూరు దగ్గర బేస్ ఉంది. Manipal entrance test is another good option for those looking for BTech program. Reputed private university, held in multiple phases, flexible scheduling. తర్వాత తొమ్మిదవది వచ్చి Kalinga Institute of Industrial Technology offers admission through entrance test, open from all over India. All over ఇండియాలో మనం కళింగాలో కూడా రాయొచ్చు. The institute provides merit based scholarship కూడా ఇస్తారు. మరి UP CET, University of Petroleum and Energy Studies conduct own entrance examination for admission to, ఇది పెట్రోలియం వాళ్ళు ఇస్తారు. The industry specify. ఈ 10 అయితే ప్రతి ఒక్కళ్ళు రాయాలి. తర్వాత స్టేట్ లెవెల్ ఉంటాయి. University specifies in industry allied engineering courses like petroleum, aerospace and mechanical engineering. Important state level exams. In addition to the national exams, candidate should not overlook the following state level exams. ఇవి స్టేట్ లెవెల్ ఎగ్జామ్స్. ఇవి ఆల్ ఓవర్ ఇండియా 10 అయితే ఆల్ ఓవర్ ఇండియాలో చూపిస్తాం. మణిపాలు, మెట్, ఇవి all over India. State level exams అయితే మరి ముఖ్యంగా చూడండి, ఆంధ్రప్రదేశ్లో మరి ముఖ్యంగా ఎంసెట్, ఇది ఓన్లీ ఆంధ్రప్రదేశ్ 260 కాలేజీలు అయితే పార్టిసిపేట్ చేస్తున్నాయి. మరి ఇది ఎవరైతే ఎంసెట్ రాస్తారో వీళ్ళకి మరి 85% అయితే లోకల్ ఉంటుంది, 15% నాన్ లోకల్ స్టూడెంట్స్ కూడా ఇక్కడ రాయొచ్చు. తెలంగాణ వాళ్ళు కూడా ఇక్కడ రాయొచ్చు. మరి అరుణాచల్ ప్రదేశ్ NEE open to candidates from all over India, participating 6 college including JNC. ఇది Arunachal Pradesh NEE is conducted by the Northern Eastern Regional Institute of Science and Technology, వీళ్ళు కండక్ట్ చేస్తారంట. తర్వాత అస్సాం ఇది local state level common entrance examination participating 7 అయితే పార్టిసిపేట్ చేస్తుంది. అస్సాము pen paper test for admission into the 7 colleges, only 7 కాలేజీలు మాత్రం ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్నాయి అంట. మరి అదేవిధంగా బీహార్లో ఇది state level counselling process conducted through Bihar Combined Entrance Competitive Examination Board. JEE score is required. JEE స్కోర్తో కూడా మరి ఇక్కడ తీసుకుంటారు. మరి అదేవిధంగా చండీగఢ్లో counselling process Joint Admission Committee Chandigarh along with JEE స్కోర్తో 4 colleges అయితే పార్టిసిపేట్ చేస్తున్నాయి. మరి ఛత్తీస్గఢ్ ప్రీ ఇంజనీరింగ్ సెట్ 28 కాలేజీలు పార్టిసిపేట్ చేస్తున్నాయి. అదేవిధంగా Delhi conducted by Joint Admission Committee JAC అని ఒకటి ఉంది. ఇది కూడా మంచి కాలేజ్ ఢిల్లీలో. ఢిల్లీ JEE score is consider చేస్తారని పార్టిసిపేటింగ్ ఇక్కడ 5 కాలేజీలు మాత్రం పార్టిసిపేట్ చేస్తున్నాయి. మరి అదేవిధంగా చూసినట్టయితే గోవాలో గోవాలో చూసినట్టయితే counselling process conducted by director of technical Goa, class +2 marks are consider 5 colleges. అంటే ఇంటర్మీడియట్ బేస్ చేసుకుని వీళ్ళు ఎగ్జామినేషన్ ఇవ్వడం జరుగుతుంది. మరి గుజరాత్లో గుజరాత్ సెట్ అనేది పెడుతున్నారు, 130 కాలేజీలు కండక్ట్ చేస్తున్నారు. ఎవరికైతే మరి గుజరాత్ లోకల్స్ ఉంటే మనకి కూడా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ పిల్లలకు కూడా 15% కోటా ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి, 15% కోటా. అందుకని వీడియో చేయడం జరిగింది. మనకు 15% కోటా లేనప్పుడు ఈ తెలుగు వాళ్ళకు కూడా మరి ఈ వీడియో చేయడం కూడా వేస్ట్, అందుకని వీడియో చేస్తున్నాను. మరి హర్యానాలో counselling process held by Haryana state technical education, JEE main score and plus class 12 marks are consider for admission. 95 కాలేజీలు మరి పార్టిసిపేట్ చేసిన. హిమాచల్ ప్రదేశ్ HP set అంటారు, మరి హిందుస్థాన్ పెట్రోలియం సెట్, దీనిలో పార్టిసిపేట్ 14 కాలేజీలు అయితే పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. మరి అదేవిధంగా కర్ణాటక కే సెట్ అనేది ఉంది, కామెడీకే అది వేరు, కే సెట్ అనేది పార్టిసిపేటింగ్ కాలేజ్ అప్రాక్సిమేట్లీ 250 కాలేజీలు అయితే ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్నారు. అంటే మనకి 15% కోటా నాన్ లోకల్కు రావటం జరుగుతుంది, 15% ఉంది, 15% కోటా వస్తుంది. కేసెట్ 15 250 కాలేజీలు. Kerala engineering architecture medical entrance tentatively held in April 2025 is state level entrance that determine eligibility for under graduate college admission to the engineering architecture medical. 140 కాలేజీలు అయితే అప్రాక్సిమేట్గా ఉండి. మధ్యప్రదేశ్లో అయితే మధ్య counselling process held by director of education, JEE score is important for admission. Participating colleges 170 కాలేజీలు అయితే పార్టిసిపేట్ చేస్తున్నాయి. మహారాష్ట్రలో Maharashtra CET, Maharashtra health and technical common entrance test participating 335 కాలేజీలు అయితే ఇక్కడ పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా రాజస్థాన్ స్టేట్లో ఏంటంటే మరి counselling process Rajasthan engineering process conducted by the electronic government, JEE main score is considered. JEE main score మీద మీకు చాలా కాలేజీలు ఇస్తున్నాయి. మరి ఇక్కడ కూడా 70 కాలేజీలు కండక్ట్ చేయటం. తమిళనాడులో Tamil Nadu engineering admission conducted director of technical education dot +2 consider 2 and 480 కాలేజీలు అయితే పార్టిసిపేట్ చేస్తున్నాయి. తెలంగాణలో మనకు తెలిసిందే TG EAPCET Telangana స్టేటు, దీనిలో పార్టిసిపేటింగ్ కాలేజెస్ 28. కానీ ఇక్కడ పార్టిసిపేట్ చేస్తుంది మనకు తెలుసు కాబట్టి ఇక్కడ ఆల్మోస్ట్ ఆల్ మరి తెలంగాణ మరి హైదరాబాద్లోనే 110 కాలేజీలోనే 175 కాలేజీలు వీళ్ళకి తెలియదట్టుకుంటా ఈ 175 కాలేజీలు అయితే ఇక్కడ పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. తెలంగాణ టీజీ ఎప్సెట్లో 175 కాలేజీల దాకా ఉండటం జరుగుతుంది. అదేవిధంగా త్రిపురలో మరి చూసినట్టయితే మరి అదేవిధంగా చూసినట్టయితే త్రిపుర జాయింట్ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్, మరి pen and paper, Uttarakhand counselling process, technical university JEE score consider, ఉత్తరప్రదేశ్లో మరి counselling process Abdul Kalam state technical Lucknow JEE main score. దీనిలో 220 కాలేజీలు అయితే పార్టిసిపేట్ చేస్తున్నాయి. ఇది మనకి మెయిన్గా ఇంకోసారి రిమైండ్ చేస్తున్నాను, మెయిన్గా వచ్చేసి బిట్శాట్, కామ్డీకే, AEEE, మరి అదేవిధంగా చూసినట్టయితే మరి ఎస్ఆర్ఎం, మెట్, కెట్, ఈ రెండు యూనివర్సిటీలో ఇంపార్టెంట్ అనమాట. ఇవి ఈ వీడియోని మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైతే మరి జేఈ మరి +2 స్టూడెంట్స్ ఉన్నారో, పేరెంట్స్ ఉన్నారో, కొంతమందికి ఈ ఇన్ఫర్మేషన్ అనేది మెయిన్ ఇంపార్టెంట్. మనకి ఇంజనీరింగ్లో జాయిన్ అవ్వాలి, ఇక్కడ కాకపోతే జేఈ కాకపోతే ఇంకో డీమ్డ్ యూనివర్సిటీలో జాయిన్ అవ్వాలి, ఆ విధంగా జాయిన్ అవ్వాలి. కాబట్టి ఇలా రాసుకుంటే మంచిది. మరి ప్రతి ఒక్కరు కూడా మరి లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe. All the best student. Thank you, bye.